ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అయోడిన్ సాల్ట్ అనే మెత్తనొప్పికి అలవాటు పడిపోయారు. ఈ మెత్తనొప్పికి అలవాటు పడిపోయి వండే కూరల్లో కానీ, మనం నిలవ పచ్చళ్ళలో కానీ ఈ అయోడిన్ సాల్ట్ అనేది వాడటం బాగా ఎక్కువగా అలవాటు అయిపోయింది. అసలు ఈ అయోడిన్ సాల్ట్ అనేది అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా తయారవుతుంది అనేది మనకు ఎవరికీ తెలియదు. పూర్వం రోజుల్లో సముద్రం ఉప్పు అంటే సముద్రంలో నీరుతోటి పండించే ఉప్పు, సముద్రం పొంగేటప్పుడు మళ్ళు కట్టి ఆ మళ్ళీలోకి ఆ నీరు వచ్చిన తర్వాత ఆ నీళ్ళు వెనక్కి వెళ్ళనివ్వకుండా చక్కగా ఆ మళ్ళీలో నింకిపోయేటట్టు మళ్ళు కట్టేవారు. ఆ ఎండలేసేటప్పుడు ఆ నీళ్ళన్నీ ఇంకిపోయి ఉప్పులాగా తయారయ్యేది. ఉప్పు కొంచెం నలుపు రంగులో ఉండేది, అదే కళ్ళుప్పు. ఆ ఉప్పు వాడుకునేవారు. అప్పుడు ఏ కంప్లైంట్లు వచ్చేవి కాదు. ఇప్పుడు అయోడిన్ సాల్ట్ అనేది వచ్చిన తర్వాత విపరీతంగా ఒళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, అనేక రకాలైన రోగాలు ఉప్పు ద్వారా వస్తున్నాయని మీకు తెలుసా? ఉప్పు అనేది మనం సంవత్సరానికి వచ్చి ఒక మనిషికి వచ్చి ఎన్ని కిలోలు తింటున్నామో మీకు తెలుసా? ఆ ఉప్పు విపరీతంగా వాడబట్టి మనకి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు పన్నెండు పదిహేను సంవత్సరాల కాడి నుంచే పిల్లలతో సహా పెద్దలకి పిల్లలకు కూడా స్టార్ట్ అయ్యి విపరీతంగా ఇబ్బంది పెడుతున్నాయి. ఇంతకుముందు ఏదన్నా మెత్తపడిపోతుంది, దాన్ని గట్టిపడాలి అంటే దాంట్లో ఉప్పు వేయండి, వెంటనే బిగిసిపోద్ది అనేవారు. అలాగే ఉప్పు వేస్తే అలాగే బిగిసి, అలాగే మన కీళ్ళ జాయింట్లలో ఈ అయోడిన్ సాల్టు మనం తినే సాల్ట్లో నుంచి వాటరు వెళ్ళి ఈ జాయింట్లోకి వెళ్ళి ఈ జాయింట్ల దగ్గర మన సముద్రం వాటరు ఇంతకుముందు మళ్ళు కడితే ఆరిపోయినట్టే అలాగే ఈ ఈ గ్రీజ్ అనే దాన్ని ఆరబెట్టేసి విపరీతంగా ఈ జాయింట్లు ఆరిపోయి ఈ మోకాళ్ళ నొప్పులు అనేది బాగా విపరీతంగా ఉన్నాయి ఈ రోజుల్లో, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు. దీన్ని కొంతమంది తెలియక నేను కరోనా వ్యాక్సిన్ వేయించుకున్నాను, దానివల్ల నాకు ఇబ్బంది వచ్చేస్తుంది, దాని ఎఫెక్టే బాగా ఎక్కువగా ఉంది అని అంటాం కొంతమంది అంటున్నారు. అయితే వస్తే రావచ్చు, కానీ మనకి ఎక్కువగా ఈ కీళ్ళ జాయింట్ల మీద పడే ప్రభావం ఉప్పు వల్ల, ఒళ్ళు నొప్పులు ఉప్పు వల్ల. ఈ ఉప్పుని మనం సాధ్యమైనంత వరకు బాగా తక్కువగా వేసుకుంటాం. అదే రకంగా ఈ అయోడిన్ సాల్ట్ అనేది పక్కన పెట్టేసి కళ్ళుప్పు వాడుకుంటాం. లేదు ఇంకా న్యాచురల్గా మారిపోదామంటే సైంధవ లవణం మన షాపుల్లో దొరికిద్దండి, సైంధవ లవణం అని. అది ఉప్పే, అంటే రాతి ఉప్పు. దాన్ని వాడటం మొదలు పెట్టండి. చక్కగా చిటికెడు వేసుకుంటే మొత్తం మంచి రుచికరంగా ఉంటుంది. ఈ ఉప్పులన్నీ కూడా ఈ అయోడిన్ సాల్ట్ అనేది పక్కన పెట్టేసి ఈ సైంధవ సైంధవ లవణం అనేది మీరు వాడటం మొదలు పెడితే ఈ కీళ్ళ జాయింట్లు కూడా క్రమేపంగా ఉప్పు ఎప్పుడైతే మానేస్తున్నామో ఈ జాయింట్లు కూడా చక్కగా మళ్ళీ యథామామూలుగా నొప్పులు తగ్గటానికి మొదలవుతుంది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి ఈ అయోడిన్ సాల్ట్ అనేది పక్కన పెట్టి చక్కగా రాతి ఉప్పు సైంధవ లవణం అనేది అదైనా ఓవర్గా వాడకుండా క్రమేపంగా కొంచెం కొంచెం వాడుకుంటూ మీ ఆరోగ్యం బాగుపరుచుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం చక్కగా మెరుగుపరుచుకోవాలని సెలవు తీసుకుంటున్నాను.